Journalist Kommineni arrest political turn తీసుకుంది. కొమ్మినేని అరెస్ట్ అక్రమమని వైసీపీ ఆరోపిస్తోంది. అయితే మహిళలను కించపరిచేలా కొమ్మినేని డిబేట్లో మాట్లాడటాన్ని తప్పుపడుతోంది టీడీపీ.
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద బేస్ చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు.
ప్రాబ్లం ఏంటంటే మహిళల్ని గౌరవించాలనేది మన దగ్గర మొదలవ్వాలి, మన ఇంట్లో మొదలవ్వాలి. నేను గతంలో కూడా చెప్పా, తెలుగు భాషలో కొన్ని కొలొక్కియల్ వర్డ్స్ ఉంటాయి. గాజులు తొడుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, చీర కట్టుకున్నావా అని. I disagree with that. నేను చా అనేక వేదికలు నేను మాట్లాడేది కరెక్ట్ కాదు, ముందర అది మనం మానేయాలి. సో మహిళల్ని గౌరవించాలి అనేది మన ఇంట్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మహిళల్ని గౌరవించాలనేది సమాజంలో మార్పు రావాలనేది ఇంట్లో మొదలవ్వాలి. చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా, ఎంత కఠినంగా శిక్షించినా గౌరవం అనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి.
ధర్మంగా ధర్మమైన విశ్లేషణ చేసేటటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్. దీనిలో ఏ విధమైన సందేహం లేదు. ఇవాళ ఆయన మీద గుడ్డగాల్చి వేసేసి తుడుచుకోమని ఇవాళ మరి మాట్లాడుతున్నారు. ఎస్, ఆయన పేరు రాజు గారు వచ్చారు, విశ్లేషకులు. ఇవాళ కొత్తగా రావట్లేదే, చాలా ఛానల్స్కి వెళ్తున్నాడే. ఆయన ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు, అది తప్పు కావచ్చు. తన అభిప్రాయాన్ని చెప్పినప్పుడు ఆ అభిప్రాయం తప్పు అయినప్పుడు ఆయన అభిప్రాయానికి బాధ్యులై ఉండాలి తప్ప కొమ్మినేని శ్రీనివాస్ గారికి ఏం సంబంధం?
ఎందుకయ్యా మీకు నోటి దూల తప్పితే ఏం మాటలవి? దీని వెనకే ఉన్న కుట్ర ఉన్నదా? ప్రణాళికాబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిన సూచనల ప్రకారమే మాట్లాడారా అని అనుమానం నాకుంది. లేకపోతే ఇంత ధైర్యంగా కొమ్మినేని ఆ రాజు ఇంత పెద్ద మాట వాడతారా? దేవతల రాజధాని అని పదే పదే అంటారు మా నాయకుడు. అమరావతి అమరలింగేశ్వర స్వామి ఆ దేవుడి పేరిట అమరావతి అని పెడితే దాన్ని ఈ రకంగా వక్రీకరిస్తారా? మహిళల ఆగ్రహానికి గురవుతారా? మహిళల్ని వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తారా?
ఈవెన్ కేఎస్ఆర్ గారు వారు ఈ మాటలు మాట్లాడకపోయినా ఆ జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకి కేఎస్ఆర్ గారు లైవ్లో సారీ చెప్పారు. అండ్ పైగా ఆ యొక్క డిస్కషన్ని ఆపే ప్రయత్నం కూడా చేశారు. జర్నలిస్టులకు ఈ విధంగా ఇలా ఇలా అరెస్టు చేసేదాకా వెళ్తారా? ఆయన చేసిన తప్పేంటండి?
ఆ మాట వాడారంటే అది ఎంత అవమానకరం, లెక్కలేనితనం, బేసికలీ లెక్కలేనితనం. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరనే లెక్కలేనితనం. ఆడవాళ్ళు ఏం పాపం చేశారండి అమరావతి ప్రాంత ఆడవాళ్ళు?
ప్రభుత్వం అడిగితే భూమి ఇచ్చారు రాజధాని కోసం, త్యాగం చేశారు. అది త్యాగం అనే అంటాం మేమందరం. త్యాగం చేశారు. త్యాగం చేసినందుకు గత ఐదేళ్లలో రోడ్లు ఎక్కారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు, అలాగే మహిళా కమిషన్ చుట్టూ కూడా తిరిగారు. కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. అనకూడని మాటలు, ఎవరం కూడా ఎప్పుడు వాడని మాటలు వ్యాఖ్యలు చేసి మళ్ళీ వాళ్ళు రోడ్లు ఎక్కేలాగా, కన్నీళ్ళు పెట్టుకునేలాగా, మళ్ళీ మహిళా కమిషన్ కాళ్ళు పట్టుకునేలా చేశారు. ఏంటండి ఈ దుస్థితి రాష్ట్రంలో ఆడవాళ్ళకి?